ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో స్తుతి శతకంలో పదవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. కాంత్యైః కేసరుచాంచైర్బా మరితం మందస్మితైః పుష్పితం కాంత్యా పల్లవితం పదాంబోరుహ యోర్నేత్రద్విషాపత్రితం కంపాతీరవనాంతరం విదదతి కళ్యాణ జన్మస్థలీ కాంచీ మధ్య మహామణిర్విజయతే కాంచి కృపాకందళీ. కంపానదీ తీరంలో ఉన్న అందమైన వనంలో తుమ్మెదలు ముసిరినట్టున్న మనోహరమైన కేశపాశాల కాంతుల సమూహంతో ఉన్నది. చిరునవ్వులనే పూలని పూయిస్తున్నది. పాదాలని కమలాల కాంతో చిగురింపచేస్తున్నది. నేత్రాల కాంతో ఆకుల్ని కలిగిస్తున్నది. కాంచీనగరం మధ్యలో మణిగా ఉన్నది అయిన ఒకానొక దయ అనే మొలక అనగా కామాక్షిదేవి సకల శుభమంగళాలకు నిలయముగా వర్ధిల్లుతోంది. ఓం శ్రీమాత్రే నమః.